ఏపీలో క్రీడల అభివృద్ధికి సీఎం చంద్రబాబు సారథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తుందని ఏపీ శాప్ ఛైర్మన్ రవి నాయుడు తెలిపారు. గ్రామీణ పేద క్రీడాకారుల్లో దాగి ఉన్న ప్రతిభను వెలికితీసే ఉద్దేశంతో యువ ఆంధ్ర ఛాంపియన్షిప్ రెండు వేల ఇరవై ఐదు కబడ్డీ లీగ్ను ఏర్పాటు చేసినట్లు స్పష్టం చేశారు.
ఏపీ కబడ్డీ అసోసియేషన్ ఆధ్వర్యంలో నగరంలోని పటమట చెన్నుపాటి రామకోటయ్య ఇండోర్ స్టేడియంలో జరుగుతున్న యువ ఆంధ్ర ఛాంపియన్షిప్ రెండు వేల ఇరవై ఐదు కబడ్డీ లీగ్ను ఏపీ శాప్ ఛైర్మన్ రవి నాయుడు మంగళవారం లాంఛనంగా ప్రారంభించారు. తొలుత క్రీడాకారులను పరిచయం చేసుకుని అనంతరం టాస్ వేసి పోటీలను ప్రారంభించారు. అనంతరం రవినాయుడు మాట్లాడుతూ విజయవాడ పటమట ఇండోర్ స్టేడియంలో చక్కటి వాతావరణంలో రాష్ట్ర స్థాయి కబడ్డీ పోటీలను నిర్వహించడం సంతోషంగా ఉందన్నారు. ప్రపంచవ్యాప్తంగా కబడ్డీకి విశేష ఆదరణ లభిస్తుందన్నారు. ఏపీలో కబడ్డీ బలోపేతానికి అన్ని విధాలా కృషి చేస్తున్నామని ఆయన తెలిపారు. ఏడేళ్ల తర్వాత ప్రో కబడ్డీ లీగ్ ఏపీకి తిరిగి రావడం హర్షణీయమన్నారు. గ్రామీణ పేద క్రీడాకారుల్లో దాగి ఉన్న ప్రతిభను వెలికితీసే ఉద్దేశంతో యువ ఆంధ్ర ఛాంపియన్షిప్ రెండు వేల ఇరవై ఐదు కబడ్డీ లీగ్ను ఏర్పాటు చేసినట్లు పేర్కొన్నారు.
ఇండియా స్పోర్ట్స్ వారు బ్రహ్మాండంగా ఇక్కడ కబడ్డీ అసోసియేషన్తో టైఅప్ అయి ఈ ప్రాంతంలో ఉన్న ఎవరైతే ఉన్నారో క్రీడాకారులు ప్రోత్సహించాలి. ముఖ్యంగా కబడ్డీకి సంబంధించిన క్రీడాకారులు ఈరోజు అన్ని ప్రాంతాలను కవర్ చేసే విధంగా ఇక్కడ తెలంగాణ కావచ్చు, ఆంధ్ర కావచ్చు, ఎనిమిది టీములుగా డివైడ్ చేసి ఆ ఎనిమిది టీములు ఈరోజు దాదాపు పది రోజులు ఈ ఈవెంట్స్ నిర్వహించడం జరుగుతుంది. చాలా బ్రహ్మాండంగా నిర్వహిస్తున్నారు. కబడ్డీ అనేది ఒక ఎమోషన్. ఈరోజు అది మన నర నరాల్లో పాతుకుపోయిన క్రీడ. ముఖ్యంగా ఆంధ్ర ప్రజల్లో, అది రాయలసీమ అయినా, ఉత్తరాంధ్ర అయినా, విజయవాడ అయినా, గుంటూరు అయినా, ఎక్కడైనా కూడా మొదటి ప్రాధాన్యత మనం కబడ్డీకి ఇస్తాం. గతంలో కూడా ఆంధ్రప్రదేశ్ కబడ్డీకి పుట్టినిల్లాగా ఉంది. మళ్ళీ ఆ క్రీడను పెంపొందించడానికి రాష్ట్ర ప్రభుత్వం, అసోసియేషన్స్, ఫెడరేషన్ సమన్వయంతో ప్రతి ప్రాంతంలోనూ కబడ్డీని ప్రోత్సహించాలనేది ఒక సంకల్పంతో ముందుకెళ్తున్నాం. దానికి సంబంధించి గతంలో మెడల్స్ ఆగిపోయిన పరిస్థితి నుంచి ఈరోజు మళ్ళీ కబడ్డీలో మెడల్స్ వచ్చే పరిస్థితిలో మళ్ళీ పుంజుకోవడం జరిగింది. ఒక పక్క ఈరోజు యువ ఆంధ్ర కబడ్డీకి సంబంధించి ఎక్కడన్నా ఎవరైతే క్రీడాకారుల్ని గుర్తించి ప్రోత్సహించడానికి ఇంత పెద్ద స్థాయిలో టోర్నమెంట్ నిర్వహిస్తున్న నిర్వాహకులకు, అసోసియేషన్ వారికి, ఫెడరేషన్ వారికి అభినందనలు, కృతజ్ఞతలు కూడా తెలియజేసుకుంటూ, దాంతోపాటు ఈరోజు ఎప్పుడూ లేని విధంగా ప్రో ప్రో కబడ్డీ కూడా మనం రెండు వేల పద్దెనిమిదిలో మన ఆంధ్రాలో ఆ రోజు వైజాగ్లో ప్రారంభించడం జరిగింది. అది కూడా తర్వాత గత ఐదేళ్ళ పరిస్థితి మీరు చూశారు. ఈరోజు మళ్ళీ ప్రో కబడ్డీ కూడా మనకు రావడం జరిగింది.
ఆగస్టు ఇరవై తొమ్మిదవ తేదీన ముఖ్యమంత్రి గారి చే చేతుల మీదుగా వైజాగ్ స్టేడియంలో కూడా ప్రో కబడ్డీని ప్రారంభిస్తున్నాం. అదొక కూడా మళ్ళీ కబడ్డీ అంటే ఒక పక్క రూరల్ బ్యాక్గ్రౌండ్ని ఈ పక్క ప్రోత్సహిస్తూ విజయవాడలో జరుగుతుంది. అదేవిధంగా నేషనల్ లెవెల్లో కూడా విశాఖపట్నంలో జరుగుతుంది. ఇదన్నీ కూడా స్పోర్ట్స్ని ప్రమోట్ చేయడానికి ఏమి చేయాలో అన్నీ కూడా చేస్తున్నాం. అసోసియేషన్స్, ఫెడరేషన్ వస్తున్నాయి, ఫ్రాంచైజెస్ ముందుకు వచ్చారు, స్పాన్సర్స్ ముందుకు వస్తున్నారు. ఇక్కడ మళ్ళీ స్పోర్ట్స్ను అది పుంజు పుంజుకోవడం జరిగింది.